ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు వృషభ రాశిలో వక్రస్థితిని పొందుతున్నాడు. గురువు వృషభ రాశిలో అక్టోబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిర నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమైన గురువు వక్రగతి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్ర స్థితి అనేది పొందుతున్నాడు. ఆ తర్వాత ఫార్వర్డ్ మోషన్ పొందుతున్నాడు, రుజుమార్గంలోకి వెళ్ళిపోతాడు. అంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉంటున్నాడు. అంటే వృషభ రాశిలో సహజంగా నలభై డిగ్రీల వెనక్కి వెళుతున్నాడని అర్థం. ఈ వక్రగతిలో పొందటం వల్ల గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. ప్రతి రాశి నుంచి మనం చూసుకునేటట్లయితే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు మంచివాడని సుఫలితాన్ని ఇస్తాడని, మిగతా స్థానంలో అశుభ ఫలితాలు ఇస్తాడని మన గోచారం అనేది తెలుపుతుంది. ఈ గోచార విధంగా ఈ వక్రగతి, గురువు యొక్క వక్రగతి ద్వాదశ రాశుల మీద ప్రభావం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం. కన్యారాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అంటే ఏదైతే భాగ్యస్థానంలో గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల వీళ్ళకి ఎలాంటి ఫలితాలు గురువు ఇవ్వబోతున్నాడు అని మనం ఒకసారి చూస్తే, ఇక్కడ గురువు భాగ్యస్థానంలో ఏదైతే ఉన్నాడో ఆ భాగ్యస్థానంలో వక్రస్థితిలో ఉండటం వల్ల ఏదైనా విషయంలో మీకు నష్టం జరిగే అవకాశాలు రాకుండా కాపాడుకోండి. నష్టం ఎలాంటి నష్టం? ధనపరంగా నష్టం కానీ, వస్తుపరంగా నష్టం కానీ, మాటపరంగా నష్టం కానీ. మాటపరంగా నష్టం ఏంటి గురువుగారని అడిగేవాళ్ళు ఉన్నారు. మాట అంటే ఒక మాటను మనం చేజారుకున్నాం అనుకోండి, మాట అనేది ఏదైనా సరే మనం మాట్లాడిన విషయాన్ని చాలా దొర్లిందనుకోండి, ఆ మాట వల్ల కూడా మనకు నష్టం జరుగుతుంది, మనకి దూరం అయిపోతుంటారు కొంతమంది వ్యక్తులు. అలాంటి దూరం కాకుండా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి. లౌకిక విధానాన్ని అనుసరించి మనం ముందుకెళ్ళాలి. అంటే నిష్ఠూరం కాకూడదు, క్రోధం ఉండకూడదు. అంటే కోపం కలిగితే కూడా కొన్ని విషయాల్లో మనకు దూరం అయ్యే వ్యక్తులు చాలామంది ఉంటారు. మనం మంచి అనుకున్న వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. ఏదో పొరపాటున మనం నోరు జారితే కూడా కోప ఉద్రిక్తుల్లో కూడా కొంతమంది అపార్థం చేసుకుని ముందుకెళ్ళే వాళ్ళు ఉంటారు. మానసికంగా మీకు ప్రశాంతతనే అవసరం. అంటే మెంటల్లీ డిజార్డర్ లేకుండా, సైకలాజికల్ ఇష్యూస్ లేకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలా ధనమాన ప్రమాణ ప్రాణాలు అంటాం మనం. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా, దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ప్రయాణాలు చేసేటప్పుడు కానీ అతి వేగం అనేది పనికిరాదు. అంటే చేయని నేరాలు కూడా మీ మీద మోసం మోపబడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దుష్టుని చూసి దూరంగా ఉండండి. ఎంత మాట్లాడకుండా ఉంటే ఎంత లిమిట్గా, అలానే అన్నదమ్ముల మధ్యలో కానీ, ఇంట్లో కానీ, భార్యతో కానీ, అలా కాదు, వాళ్ళతో కాదు నేను చెప్పేది. బౌటర్స్ అయితే ఎవరైతే అవుటర్స్ ఉంటారో వాళ్ళతో మితంగా మాట్లాడండి, అలానే మాట్లాడకుండా ఉండద్దండి. ఎంతవరకు అంత మాట్లాడండి. ఎందుకంటే మీ మీద నేరారోపణ, నరదృష్టి, మీరు మంచివాళ్ళు కాదని దుష్ట ప్రచారాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటాయి. దానివల్ల మీరు మనోవేదంతో కొంత కృంగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణాలు చేయాల్సిన అవసరం అనేది ఏర్పడుతుంది. కానీ చెయ్యండి, కానీ అతి ఎక్కువగా వడ్డీతో చేయటం వల్ల మంచిది కాదు. గృహమునందు అన్నంత అనుకూలంగా వాతావరణం ఉండదు. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా భార్య ఒక మాట అన్నా భర్త ఒక మాట అన్నా సర్దుబాటుతనంతో ముందుకు వెళ్ళండి. ఏదో జీవితానికి, ఇప్పుడున్న జీవితానికి కొన్నాళ్లే మనిషి బతికేది, ఏవి ఇక్కడ శాశ్వతం కాదు, నథింగ్ is permanent అంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా కరెక్ట్గా బాండింగ్ ఉండి లైఫ్ని లాంగ్ రన్లో మనం ట్రావెల్ చేయాల్సిన అవసరం నీడ్ నెససరీ ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వివరించి ముందుకు వెళ్ళండి. అలానే పై అధికారుల వల్ల ఒత్తిడి, అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులకి పై ఆఫీసర్స్ వల్ల కొంత ఫోర్స్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఇంట్లో పిల్లల దగ్గర నుంచి కూడా కొంత కంపెల్ చేయొద్దండి. అంటే ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొంత నీతి నిజాయితీగా వ్యవహరించడం ఒకటి, అలానే కొంత ఫోర్స్ చేయకూడదు. ఏదైనా సరే ఒక మనిషి ఆ లౌకిక జ్ఞానంతో ముందుకెళ్ళటం చాలా మంచిది. రుణదాతల యొక్క ఒత్తిడి ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రుణాలు మనం ఏదైతే తీసుకున్నామో అలాంటి ఇబ్బందులు గురి కాకుండా ఉండండి. వాళ్ళకి ఇస్తామని నచ్చజెప్పుకోండి, ముందుకు వెళ్ళండి. అలానే విద్యార్థులు చదువు పట్ల మంచి ఆసక్తి చూపించాలి. అలానే స్త్రీలకు కూడా మానసిక వేదంతో గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలాంటివన్నీ కూడా కొన్ని సంఘటనలు జరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే రెండు మూడు ప్రయత్నాలు విఫలం కావటం ఒకటి, పెళ్లి సంబంధాల యొక్క ప్రయత్నాలు కూడా ఒకటి రెండు విఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త వివరించి నేను చెప్పిన రెమెడీస్ మీరు పాటించి ముందుకెళ్తే మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా మనకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొంతమందికి మంచి చెడు రెండూ జరుగుతుంటాయి. అంటే శుభ అశుభ మిశ్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ సహజంగా గురువు సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతుల కారకుడు గురువు. గురువు వల్ల ధనం కలుగుతుంది, సంతానం కలుగుతుంది, లాభం కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విద్య ఎందు కానీ, వ్యాపార ప్రయత్నాలు కానీ ఇవన్నీ కూడా సఫలీకృతం కావటానికి, మరి శీఘ్రంగా సంతానం కలగటానికి, వివాహం కావటానికి కూడా గోచారీత్యా గురువు కారణభూతుడవుతున్నాడు. గురువు యొక్క అనుకూలత ఉంటే మన జీవితంలో మనం అన్నీ కూడా సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు యొక్క అనుకూలత సాధించాలంటే ఏంటి, మనకి గురువు బలం ఉండాలి అని అంటారు. ప్రతిదానికి కూడా గురు బలం ఉంటే మనం అన్నీ కూడా విజయం సాధించగలుగుతామని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే మిగతా గ్రహాల యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది, గురువు యొక్క కారకత్వం వేరుగా ఉంటుంది. అంటే నవగ్రహాల్లో అతిపెద్ద గ్రహము, నవగ్రహాలు అంతా కూడా మేలు చేసే శుభమైన గ్రహం ఏమిటంటే గురువు. మన సహజంగా బుధ గురు శుక్రులు అనుకుంటాం. అలానే గురువు చాలా మేలు చేస్తుంటుంది. అంటే ఒక సంతానాన్ని ఇవ్వటం కానీ, వివాహం చేయటం కానీ ఇలాంటివన్నిటి కూడా కారణం. అందువల్లే మన గోచారీత్యా కానీ జాతకరీత్యా కానీ గురుబలం ఉండాలి అని అంటారు. గురువు కేంద్రాల్లో ఉంటే చాలా మంచిది. ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో మనకి జన్మలగ్నం నుంచి మనం చూస్తే గురువు మంచివాడు అని అనుకుంటాం. అలానే గోచారీత్యా కూడా గురువు బాగుండాలిగా.
గురువు బాగుంటేనే మన జీవితం, లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా గురువు యొక్క అనుగ్రహాన్ని మనం పొందాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి నిజంగా అంటే, గురువు యొక్క మంత్రాన్ని మనం చదువుకోవాలి ప్రతిరోజు కూడా. అంటే ప్రతిరోజు చదువుకోవాలా అన్న గురువు గారు అంటే గురువారం రోజున గురుహోరలో కానీ ప్రదోషకాల సాయంకాలం పూట కానీ చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదువుకోవాలి. ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులు కుబేర మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది, నూట పంతొమ్మిది రోజుల పాటు కూడా. అది ఏ మంత్రం అంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. అలానే విద్యార్థులకు విద్య ఎందుకు కాన్సన్ట్రేషన్ లేకపోతే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయటం ఒకటి. అలానే శనగలు దానం చేయటం అది ఒకటి చేయాలి. అలానే శనగలు మనం ఏదైతే గుగ్గిళ్ళలాగా తయారు చేసి ఏ దేవాలయంలో అయినా సరే ప్రధాన అర్చకులకు ఇచ్చి వాళ్ళని భక్తులకు పంచమని చెప్పాలి. అప్పుడు గురువు యొక్క దోషం అనేది పోతుంది. అలానే దానితో పాటు ఎక్కడైనా సరే గురువారం దగ్గర, గురువారం రోజున ప్రత్యేకంగా దేవాలయం దగ్గర బిచ్చగాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఆహారాన్ని ఇవ్వటము, కొంత డబ్బులు ఇవ్వటము, వాళ్ళకి ఏదో వస్త్రదానం చేయటము, అంటే అన్నదానము, వస్త్రదానము, అలానే రకరకాల దానాలు చేసుకోవటం. కొంతమంది వర్షాకాలంలో కానీ గొడుగు దానం అంటే పాదుక దానం, ఇలాంటివి దానాలు చేస్తుంటారు. అంటే ఎవరికైనా సరే మనం మంచి చేయటం వల్ల మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని మనకి శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మీరు తప్పకుండా నేను చెప్పిన పరిహారాలు చేయండి. అలానే గురువుకి అభిషేకం కూడా చేయండి, పంచామృతంతో, పండ్లరసంతో, చెరుకు రసంతో. ఇంకా విశేషంగా చేయాలంటే బృహస్పతి పాశుపత రుద్రాభిషేకం అని పది శివలింగాలు పెట్టి అభిషేకం చేస్తారు. గురువు యొక్క జపము, రావి సమిధలతోటి బృహస్పతి పాశుపతాస్త్ర హోమం చేయటం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా. అంటే జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతాయో అలాంటి సంఘటనలన్నీ కూడా ఆలస్యం కాకుండా మన త్వరగా కావాలి అంటే మటుకు గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనకు తప్పకుండా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.